ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన బ్రాండ్లలో ఒకటైన గూగుల్ ఈ సంవత్సరం ముగియనున్నందున తన కస్టమర్ల కోసం గూగుల్ ఎండ్ ఆఫ్ ఇయర్ సేల్ను ప్రకటించింది. ఈ సేల్ కింద మీరు దాని ప్రీమియం స్మార్ట్ ఫోన్ను మాత్రమే కాకుండా గూగుల్ పిక్సెల్ ఫోన్ వంటి స్మార్ట్ వాచ్లు కూడా ఉత్తమ డిస్కౌంట్ కింద చాలా తక్కువ ధరకు కొనుగోలు చేయవచ్చు. ఈ జాబితాలో ఏముందో చూడవచ్చు. Google Pixel ten Pro, Pixel ten Pro X L ధర వాస్తవానికి వరుసగా ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అలాగే ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ప్రస్తుతం ఉత్తమ డిస్కౌంట్ పదివేల తక్షణ డిస్కౌంట్తో అందించబడుతోంది. ఇది కాకుండా మీరు ఎక్స్చేంజ్ ఆఫర్ ద్వారా కొనుగోలు చేస్తే మీరు ఐదు వేల తగ్గింపును పొందవచ్చు. నో కాస్ట్ ఈఎంఐ వంటి అనేక ఇతర ఆఫర్లను మీరు పొందవచ్చు. Google Pixel ten Pro Fold ధర వాస్తవానికి ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, కానీ ప్రస్తుతం మీరు హెచ్డిఎఫ్సి కార్డుని ఉపయోగించి కొనుగోలు చేస్తే పదివేలు తక్షణ తగ్గింపును పొందవచ్చు. దీంతో పాటు మీరు మీ పాత ఫోన్ను మార్పిడి చేసుకోవడం ద్వారా ఐదు వేలు తగ్గింపును పొందవచ్చు. దీంతో పాటు మీరు ఈ ఫోన్పై నో కాస్ట్ ఈఎంఐ వంటి ప్రయోజనాన్ని పొందవచ్చు. గూగుల్ పిక్సెల్ టెన్ అసలు ధర డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, కానీ మీరు దీన్ని హెచ్డిఎఫ్సి కార్డు ద్వారా కొనుగోలు చేస్తే ఏడు వేల తక్షణ తగ్గింపు లభిస్తుంది. మీరు మీ పాత ఫోన్ను మార్పిడి చేసుకోవడం ద్వారా ఐదు వేల తగ్గింపును కూడా పొందవచ్చు. దీంతో పాటు మీరు నో కాస్ట్ ఈఎంఐ వంటి అనేక ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఈ సేల్లో గూగుల్ పిక్సెల్ నైన్ ఏ నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి బదులుగా నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి అందుబాటులో ఉంది. అంటే ఐదు వేలు ఆదా అవుతుంది. అదనంగా మీరు హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ ఈఎంఐ లావాదేవీలపై ఐదు వేలు తక్షణ క్యాష్ బ్యాక్ పొందవచ్చు. సూపర్ సేవింగ్స్ బాండ్లు వెయ్యి ఆదాను అందిస్తాయి. గూగుల్ పిక్సెల్ బడ్స్ ప్రో టూని కొనుగోలు చేసి మూడు వేల తక్షణ తగ్గింపును పొందండి. దీని వలన ఇది కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందలకి అందుబాటులో ఉంటుంది. ఇయర్బడ్ల అసలు ధర ఇరవై రెండు వేల తొమ్మిది వందలు. ఈ ప్రత్యేక సేల్ కింద గూగుల్ పిక్సెల్ వాచ్ త్రీని కేవలం ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేనుకి కొనుగోలు చేయవచ్చు. ఇది దాని అసలు ధర ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలతో పోలిస్తే ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు తగ్గింపు.